ఈ సందర్భంగా స్థానిక సిఐ మహేష్ గౌడ్ మాట్లాడుతూ 200 మంది విద్యార్థులచే ర్యాలీ నిర్వహించి వీరి ద్వారా సదాశివపేట పట్టణంలోని ప్రజలకు, యువతకు మాదక ద్రవ్యాలు హానికరమని విద్యార్థులచే ర్యాలీ ద్వారా సందేశం ఇవ్వడం జరిగిందన్నారు. ప్రస్తుతం సమాజంలో డ్రగ్స్ సరఫరా ఏ స్థాయికి వెళ్లిందో మరియు గ్రామంలోని, పట్టణంలోని యువత మాదక ద్రవ్యాలకు బానిసలు అయ్యి వారు ఆ మత్తులో ఏం చేస్తున్నారో కూడా తెలియని పరిస్థితిలో ఉండటం జరుగుతుందన్నారు. రేపటి యువత కూడా మత్తుకు బానిసలై అనారోగ్యాలకు గురై సమాజానికి నష్టం జరుగుతుందన్నారు. సమాజంలో ఎక్కడైనా కూడా డ్రగ్స్ ఎవరైనా సరఫరా చేసినా వారు తెలిసినట్లయితే మాకు తెలియజేసినట్లయితే వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. telangana ప్రభుత్వ ఉద్దేశం డ్రగ్స్ మాదక ద్రవ్యాలు telangana రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దడమే ప్రభుత్వ లక్ష్యమన్నారు. కాబట్టి నేటి యువతే రేపటి పౌరులని ఉద్దేశంతో వారి ద్వారా ర్యాలీ నిర్వహించి అవగాహన కల్పించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది, పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
అట్రాక్షన్కి వెళ్ళిపోయి ఆ స్థాయిలో అట్రాక్షన్కి వెళ్ళిపోయి వస్తుంటాయి, అన్నీ వస్తుంటాయి. కానీ దాన్ని ఎవరైతే నిబ్బరంగా ఉంటాడో వాడు నిజంగా కూడా జీవితంలో సక్సెస్ అవుతాడు. ఆ ఫోన్లు దయచేసి మీరు ఫోన్లు వాడడం స్టార్ట్ చేసి మీరు చదువు కోసం వాడితే పర్వాలేదు, కానీ వేరే దాని పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు ఈ రీల్స్ అని అవి ఇవన్నీ చెప్పేసి మీరు ప్రోగ్రామ్స్ అని చెప్పేసి యూట్యూబ్లో ఫేమస్ కావాలా, ఫేస్బుక్లో ఫేమస్ కావాలంటే దాంట్లోనే ఉంటారు, ముందుకెళ్ళరు. దయచేసి అది కొన్ని రోజుల వరకు మాత్రమే. కాబట్టి ఇప్పుడు మనం చూస్తున్నాం ఒక్కొక్క హీరోయిన్ వచ్చినప్పుడు క్రేజీ ఎట్లుంటుంది, తర్వాత వాళ్ళని ఎవరు కూడా చూడరు. అట్లాంటప్పుడు మీరు అదంతా కూడా తాత్కాలిక దేన్ని పెట్టుకోవద్దు. దయచేసి ఫోన్ని మీరు ఈ ఎడ్యుకేషన్లో ఎడ్యుకేషన్ పర్పస్, మంచి పర్పస్ ఫోన్ వాడాలి, కానీ ఇంకా వేరే దాని పర్పస్ మీరు వాడితే మీ తల్లిదండ్రులు మోసం చేసిన వాళ్ళు అవుతారు. మీరు ఫస్ట్ 10th మంచిగా పాస్ అయిపోయి ఇంటర్కి వెళ్ళిన తర్వాత మంచిగా మంచి సెలక్షన్ చేసుకొని మీరు మంచిగా వెళ్తే మీరు ఈ సమాజానికి ఉపయోగపడే వాళ్ళు అవుతారు. అది గవర్నమెంట్ సర్వైవ్ కావచ్చు, టెక్నికల్ పాయింట్ ఆఫ్లో కావచ్చు, ప్రొఫెసర్ కావచ్చు, ఇంజనీర్ కావచ్చు, ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్ కావచ్చు. మీరు టార్గెట్ ఎప్పుడు కూడా పెద్దది పెట్టుకోవాలి, చిన్నది ఎప్పుడు కూడా పెట్టుకోవద్దు. పెద్ద టార్గెట్ పెట్టుకుంటే ఇప్పుడు పెద్ద మొక్క కింద చిన్న మొక్కలు మస్తు ఉంటాయి. ఎప్పుడైతే పెద్ద టార్గెట్ పెట్టుకున్నప్పుడే మీరు చిన్న అవన్నిటి కూడా మీ ముంగట్టు ఉంటాయి. అప్పుడు మీరు చూస్ చేసుకునే బట్టి మీ కుటుంబ పరిస్థితులు పెట్టుకోవాలి. టార్గెట్ ఎప్పుడు కూడా పెద్ద ఉండాలి, చిన్న టార్గెట్ పెట్టుకుంటే మనం అక్కడనే ఉంటాం. ఓకేనా?
అర్థమైంది అందరికీ? మీరు ఏం చేస్తారు కాకుండా drug free, away from drug. నీ నుండి నా కుటుంబంలో ఉన్న అందరినీ, నా తల్లిదండ్రుల్ని, నా అన్నదమ్ముల్ని, నా అక్క చెల్లెల్ని, నా చుట్టుపక్కల, నా కుటుంబం తర్వాత నా చుట్టుపక్కల నా రిలేషన్ వీలైన వంతు బారిన పడకుండా మనం ఒక్కరు ఒక్కరు బాధ్యత తీసుకొని చేస్తే, డ్రగ్స్ అంటే మీకు తెలుసు, డ్రగ్స్ ఇప్పుడు తారస్థాయిలో అంటేనేమో డ్రగ్స్ అంటే ఇప్పుడు గాంజా అనేది ఇప్పుడు ఇంకా ఇవన్నీ మీకు ఓన్లీ పేర్లు విని ఉంటారు కానీ మీరు ఇంకా చూసి ఉంటారు. ఈ కొకైన్ కానీ ఇంకా మెథఫెటైన్ కానీ మీరు చూసి ఉంటారు. కాకపోతే దాని ఎఫెక్ట్ ఏమవుతుందంటే ఒక నేరానికి పాల్పడే అది ఒక కోట్లు విలువ చేసే బిజినెస్ అది. కాబట్టి చాలా సంఘ విద్రోహ శక్తులు చాలా మంది దాంట్లో ఉండి కూడా సమాజంలో మంచి స్థాయిలో ఉంటూ దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉండి డబ్బులు సంపాదిస్తున్నారు. సమాజం ఏమైపోతే ఏమైంది, కుటుంబాలు ఏమైతే ప్రజలు ఏమైపోతే ఎవరికేం బాధ లేదు. మనమే పట్టుకున్నాం ఈ హైవే మీద లారీలకు లారీలు, లోడ్లకు లోడ్లు ఒరిస్సా నుంచి వస్తుంటే గాంజాయి పట్టుకున్నాం. అయినా కూడా అది మనం చేస్తున్నది ఇంత ఒక పెద్ద సముద్రంలోకి నుంచి మనం ఒక బకెట్ నీళ్ళు చేస్తే మార్కెట్లో ఉండదు, మనం చేస్తున్నది కూడా అంతే ఉంది. కానీ మనకు ఆ ఇన్ఫర్మేషన్ వచ్చిన దాని మీద మనం చేస్తున్నాం. కాకపోతే మనకు తెలియకుండా మొత్తం చాలా అంటే మనం ఒక ముందు స్టెప్ వేస్తే నేరం చేసేటోడు మూడు స్థాయిల ముందుండి రకరకాలుగా పోతున్నారు. మనం ఏంటంటే రోజు అదే పని మీద ఉన్నాం కాబట్టి ఆ విధంగా ఆ తారస్థాయికి వ్యవస్థ మీద ప్రచారం మన ఏదైతే ఎఫెక్ట్ చూపెట్టలే అత్యంత దారుణమైనది ఈ డ్రగ్స్. ఇది కొకైన్ కావచ్చు, గాంజాయి కావచ్చు, ఇంకా మెథఫెటైన్ కావచ్చు, ఏదైనా కావచ్చు, రకరకాలు ఉన్నాయి. ఇది ఏదైతే మనిషిని ఇది ఏదైతే ఈ డ్రగ్స్ తీసుకుంటామో దీనివల్ల నాడీ వ్యవస్థ అన్ని కంట్రోల్ అయిపోయి ఓవర్ యాక్ట్ చేస్తుంటారు కొంతమంది, లేదా అచేతనకి వెళ్ళిపోయి మత్తు స్థాయిలోకి వెళ్ళిపోయి వాళ్ళు ఏం చేస్తారు అనేది కూడా వాళ్ళకి స్థాయిలో ఉండదు. అడిక్ట్ అయిపోతే ఒక స్థాయిలో అడిక్ట్ అయిపోతే దానికి అది లేకుండా బతకలేడు. ఒకవేళ అది దొరకలేని పక్షంలో మనిషి సూసైడ్ చేసుకోవడము, లేదంటే నేరం ఇంకేదైనా పిచ్చి పిచ్చి చేష్టలు చేయడం, లేదంటే క్రైమ్ చేయడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మేము యాజ్ ఏ పోలీస్గా మేము చూస్తున్నాము ప్రతి నేరంలో ఆల్కహాలిక్ ఒక ఎఫెక్టివ్, నెక్స్ట్ ఈ డ్రగ్స్ ఎఫెక్టివ్ అనేది ప్రతి నేరంలో ఇన్వాల్వ్ అయి ఉంటుంది. ఎవరిని అడిగినా కూడా గాంజా అలవాటు ఉంది, ఆ మత్తులో చేసినాము, డ్రగ్స్ తీసుకున్నాము, ఆ మత్తులో చేసినాము, ఆల్కహాలిక్ చేసినాము, ఆ మత్తులో. అంటే మనిషిని ఏదైతే నాడీ వ్యవస్థ ఏదైతే మన మత్తు ఆ మైండ్ని కంప్లీట్గా హోల్డ్. ఈ స్కూల్ స్థాయిలో దయచేసి నేను చెప్తున్నాను, మీ ఇప్పుడు దరిద్రం ఏంటంటే ఒక ఈ పోలీస్ ఈ మన ఈ ఏదైతే ఈ మాదక ద్రవ్యాల ఇది అనేది సరఫరా అనేది ఒక విలేజ్ స్థాయికి ఇప్పుడు స్కూల్ స్థాయికి చేరుకుందని మనకు ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంది. పిల్లలు అండర్ మైనర్స్, మేజర్స్ అని తారతమ్యం లేకుండా దానికి అడిక్ట్ అవుతున్నారు. కాబట్టి మీరు ఇప్పుడు మొగ్గ దశలో మీరు ఉన్నారు. దయచేసి మీరు సమాజంలోకి వెళ్ళిన తర్వాత మీ ఇంటర్ 10th తర్వాత మీరు వెళ్ళిన తర్వాత మీరు ఒక ఓపెన్ Open play closed place premises నుంచి మీరు ఓపెన్ ప్లేస్లోకి వెళ్ళిపోతారు, సొసైటీలో అడుగు పెడతారు. సొసైటీలో అడుగు పెట్టినప్పుడు మంచి వస్తుంటుంది, చెడు వస్తుంటుంది. మంచి చెప్పే వాళ్ళు తక్కువ ఉంటారు, చెడు సైడ్ తీసుకునే వాళ్ళు ఎక్కువ ఉంటారు. కాబట్టి మనిషి విజ్ఞత దేని సైడ్ చూజ్ చేసుకోవాలనేది మీ చేతిలో ఉంటుంది. మీరు పెరిగిన వాతావరణ పరిస్థితుల మీద ఉంటుంది. మీరు చెడు స్థాయిలో పోతే సొసైటీకి భారంగా లేదంటే సొసైటీకి వ్యతిరేకంగా మీరు పనిచేస్తుంటారు. దానివల్ల పోలీస్ పని పెరుగుతుంది, ప్రజలు, సంఘం, సమాజం అంతా నష్టపోతారు. కాబట్టి మీరు మీ దృష్టికి ఏది వచ్చినా కూడా ఇన్ఫర్మేషన్ మీరు ఏం భయపడకుండా ఎవరి పేరు కూడా చెప్పు. మీది ఒకవేళ స్కూల్ స్థాయిలో టీచర్లకు కూడా దయచేసి నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి మన పిల్లల్ని కాపాడుకునే బాధ్యత మనది ఉంది. కాబట్టి ఆ మీ స్కూల్ ప్రెమిసెస్లో అట్లాంటి అసాంఘిక కార్యకలాపాలు ఏమన్నా మీకు నోటీస్ అయితే దయచేసి మాకు చెప్పగలరు. ఎవరి పేరు కూడా మనం బయట చెప్పం, మన యాక్షన్ మాత్రం ఉంటుంది. ఇట్లాంటి కేసులలో పోలీస్ స్టేషన్లో ఇట్లాంటి మీరు పిల్లలుగా మీ బాధ్యత ఏంటంటే మీరు ఇప్పుడే ఇంకా ఇంకా చెడు ఆలోచనల కంటే ఇంకా మంచి ఆలోచనలు ఎక్కువ మీ దగ్గర ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఏది మంచి అనేది నిజాయితీగా మీరు ఏదైనా అట్లాంటి ఇన్ఫర్మేషన్ మీ దృష్టికి వస్తే మీ ఇంటి పక్కన కానీ మీ కాలనీలో కానీ ఇట్లాంటి ఏమైనా ఇన్ఫర్మేషన్ వస్తే మీ టీచర్స్ చెప్పి టీచర్స్ ద్వారా మాకు చెప్పాలా, లేదంటే మీకు తెలిసిన పెద్దలకు చెప్పి మాకు చెప్పాలి. ఎవరు చెప్పిన ఇప్పుడు ఈరోజు మీ పిల్లలుగా మీరు ఈ మంచి కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని మీ వంతు బాధ్యత నిర్వర్తించినందుకు ప్రతి ఒక్కరికి దీంట్లో అడగగానే ప్రిన్సిపల్స్ మన Ravindra model school English medium principal గారికి అండ్ రవీంద్రనాథ్ తెలుగు మీడియం ప్రిన్సిపల్ గారికి, పార్టిసిపేట్ చేసిన అందరి టీచర్స్కి, దీన్ని కవర్ చేసిన ప్రెస్ మిత్రులందరికీ అండ్ మరి నా స్టాఫ్కి. ఇది మంచి ప్రోగ్రామ్. ఒక మంచి ప్రోగ్రామ్ చేస్తే దాన్ని మనకి దానివల్ల రిజల్ట్ ఏమి ఉండదు, అంటే మనకు వచ్చే సొంత లాభం ఏమి ఉండదు, కానీ దానివల్ల ఒక సాటిస్ఫై, ఒక కనీసం ఒక మెసేజ్ ఇచ్చిన మన ఒక సాటిస్ఫై ఉంటుంది.
Day against the drug abuse and illicit trafficking ఏదైతే మనకి ప్రపంచ ఈ డ్రగ్ వ్యతిరేక దినంగా మనం ఏదైతే వ్యతిరేక దినంగా ఈ రోజుని మనం పురస్కరించుకొని మన సదాశివపేట పట్టణంలో telangana గవర్నమెంట్ ఆదేశాల మేరకి అండ్ సంగారెడ్డి ఎస్పీ గారి ఆదేశాల మేరకి ఈరోజు సదాశివపట్నంలో ఈ మాదక ద్రవ్యాల గురించి ఒక అవేర్నెస్ ప్రోగ్రాంలో భాగంగా సదాశివపేట పట్టణంలో మనము ఒక 200 మంది స్కూల్ పిల్లలతోటి మనం ఈరోజు ర్యాలీ తిరగడం జరిగింది. దీనివల్ల సదాశివపట్టణంలో ఉన్న ప్రజలకి, ఇక్కడ ఉన్న యువతకి ఒక మెసేజ్ ఇవ్వదలుచుకున్నాం. ప్రస్తుత సమాజంలో మీ అందరికీ తెలుసు మనకి డ్రగ్స్ సరఫరా అనేది ఏ స్థాయికి చేరిందో, ప్రతి గ్రామానికి అండ్ స్కూల్ లెవెల్ వరకు వస్తున్న తరుణంలో ఇది ఇలానే చూస్తే మనకి రేపు యువత మీద దీని ప్రభావం పడి సమాజానికి చాలా నష్టం జరిగే పరిస్థితులు ముందు ముందు ఉన్నాయి. కాబట్టి దాన్ని నివారించడంలో భాగంగా అవేర్నెస్ ప్రోగ్రాంతో పాటు డ్రగ్కి సంబంధించిన ఎలాంటి ఇన్ఫర్మేషన్ మనకు వచ్చినా వాళ్ళపైన, సరఫరా చేసే వాళ్ళపైన, వాడే వారిపైన అండ్ నిల్వ ఉంచే వాళ్ళ దీంట్లో తోడ్పాటు చేసిన ప్రతి ఒక్కరిపైన కఠిన చర్యలు తీసుకున్న గవర్నమెంట్ నుంచి. గవర్నమెంట్ ఒక telangana ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రస్తుతం telangana ని ఒక డ్రగ్ నివారణ, డ్రగ్ రహిత సమాజంగా చేసే తరుణంలో స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే మేము ఇప్పుడు ప్రతి పాత నేరస్తులను వాళ్ళని వెలికి తీయడము, వాళ్ళ నుంచి ఇన్ఫర్మేషన్ తీయడము, ఇదంతా కఠిన కేసులు పెట్టడము, షీట్లు ఓపెన్ చేయడము. అలాగే విధంగా ఒక భాగం అయితే ఎవరైతే యువత వాళ్ళు ఉన్నారో ఒకవేళ డ్రగ్స్ వాడుతున్న తరుణంలో వాళ్ళని పిలిచి కౌన్సిలింగ్ చేయడము, తల్లిదండ్రులను పిలిచి కౌన్సిలింగ్ చేయడం భాగంగా ఒక అట్లీస్ట్ ఆ స్థాయి సెకండ్ స్థాయిలో ఈ నివారణ చర్యలు చేపట్టదలుచుకున్నాము. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ మనం కండక్ట్ చేయడం జరిగింది. దీనికి మిత్రులకి, మీడియా మిత్రులకి, ఒక ప్రజలకి, మన పట్టణంలో ప్రజలకి ఒక మెసేజ్ ఇవ్వాలి. ఎక్కడ దీనికి సంబంధించిన సమాచారం అందుబాటులో ఉన్నా ఒకవేళ తెలిస్తే మనకు ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తే ఒక మంచి బాధ్యత వహించిన వాళ్ళు అవుతారు. వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఎప్పటికీ కూడా మనం చెప్పడం జరగదు. కానీ కఠిన చర్యలు ఎవరైతే వాళ్ళు దీనికి మన ఈ డ్రగ్ సరఫరాకి అండ్ ఈ అమ్మకంలో దీంట్లో పాల్గొంటున్న వారి పైన కఠిన చర్యలు తీసుకుంటామని అందరికీ మీడియా మీ ద్వారా అందరికీ తెలియజేస్తాం.